అదే.
ఆ బైబిల్లో కొత్త నిబంధనలో ఎక్కడా కూడా మనకి దశం భాగాలు తీసుకోమని ఎక్కడ కనిపించదు.
లేదు. లేదు.
పాత నిబంధనలో ఇశ్రాయేలులకు ఆజ్ఞ ఉంది, మీ దశం భాగాలు పట్టుకొచ్చి నా ధనాగారంలో వేయాలని ఏదో ఉంటది.
హ్మ్. హ్మ్.
కానీ కొత్త నిబంధనలు ఎక్కడ దశం భాగాలు లేవు. మరి
హ్మ్.
మరి ఎలా తీసుకుంటారు వాటిని, ఎలా ఖర్చు పెడతారు, నువ్వు చేసే పని ఏంటి, నువ్వు ఏ పనికి ఖర్చు పెడుతున్నావు, ఏం లెక్కలు కనిపించవు.
హ్మ్.
అసలు ఎందుకు ఇవ్వాలో కూడా తెలియదు నాకు. కొత్త నిబంధనలు ఎక్కడ చెప్పలేదు కాబట్టి.
హ్మ్.
మరి మేమంతా కూడా కొత్త నిబంధన వారసులం అంటారు, పాటించే మొత్తం పాత నిబంధన పాటిస్తాం.
అదే నేను అదే అడిగాను. పాత నిబంధనలో హ్మ్. పాత నిబంధన.
Praise lord friends. బైబిల్పై ఎటువంటి అవగాహన లేనటువంటి ఈ అజ్ఞానులు మాట్లాడుకున్న దానికి విన్నారు కదా, దానికి బైబిల్లో జవాబు ఏంటో చూద్దాం. కొత్త నిబంధనలో దశమ భాగం ఉందా లేదా అనేది ఇప్పుడు చూద్దామండి. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదవ వంతు చెల్లించి పదో వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టితిరి, వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. ఇది స్వయంగా యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాట. ఇక్కడ శాస్త్రులు పరిసయ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అన్నిట్లో దశమ భాగిస్తున్నారంట, కానీ న్యాయము కనికరమని మర్చిపెట్టారు మర్చిపోయారు. వాళ్ళు విడిచిపెట్టి ఆ విధంగా ప్రవర్తించట్ల. అప్పుడు యేసుక్రీస్తు వారు వాళ్ళతో ఏమంటున్నాడు, మీరు దశమ భాగం ఇస్తున్నారు కానీ ఇవి మానేశారు, వాటిని మానక వీటిని చేయండి. అంటే దశమ భాగం ఇస్తూనే కనికరమును న్యాయమును కూడా పాటించండి అని చెప్తున్నాడు. ఇక్కడ దశమ భాగాన్ని ఇవ్వద్దు అని ఎక్కడ చెప్పాడు యేసుక్రీస్తు వారు? కొత్త నిబంధనలు స్పష్టంగా యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పిన మాట దశమ భాగం విషయంలో వాటిని కూడా చేయండి అని చెప్పి. ఇది విషయం. సరే, ఇప్పుడు మీరేమంటున్నారు, పాత నిబంధనలో మరి కొన్ని తీసుకుంటారు కొన్ని తీసుకోరు కదా అంటారు. పాత నిబంధనలో యేసుక్రీస్తులో నెరవేర్చబడ్డవి తీసుకోం. సో ఉదాహరణకు బలులు బలులు యేసుక్రీస్తులో నెరవేర్చబడ్డది కాబట్టి బలులు అవసరం లేదు. అలాగే సున్నతి విషయంలో పాత నిబంధనలో కూడా ఉంది, హృదయ సంబంధమైనటువంటి సున్నతే చాలా గొప్పది, హృదయ సంబంధమైన సున్నతి లేకపోతే శరీర సంబంధ సున్నతి కూడా వేస్ట్ అంటున్నాడు. కొత్త నిబంధనలు ఆత్మ సంబంధమైన సున్నతి గురించే ఎక్కువగా ప్రస్తావన ఉంది పాత నిబంధనలు కొత్త నిబంధనలో. అట్లాగా ఇంకా పండగలు అంటారు, క్రిస్మస్ గుడ్ ఫ్రైడే చేసుకోవచ్చు, గమనించాలి అని పండగ పండగల దినంలో వెళ్ళినట్టుగా కూడా ఉంది పస్కా పండగలో. ఇంకా అక్కడ మీకు పాత నిబంధనలకు సంబంధించిన న్యాయ విధులు అంటావా, ఇజ్రాయెల్ సంబంధించిన న్యాయ విధులు ఉన్నాయి. అవి కూడా మొత్తం యేసుక్రీస్తు వారిని అడిగాడు. యేసుక్రీస్తు వారిని ఒక పరిసయ్యుడు అడిగినప్పుడు ఏమన్నాడంటే, ఆయన ధర్మశాస్త్రంలో ఆజ్ఞలని కోడ్ చేస్తూ రెండు ఆజ్ఞలు చెప్పాడు. దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సాక్షితో, పూర్ణ బలంతో ఆయన ఆరాధించాలి. అలాగే నిన్ను వాళ్ళు పొరుగు వాడిని ప్రేమించడం అనేది ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలను చెప్తా ఉన్నాడు. కాబట్టి తప్పుడు అవగాహనతో బైబిల్లో యేసుక్రీస్తు చెప్పిన మాట కూడా విడిచిపెడతా ఉన్నారు. ఇక్కడ దశమ భాగం అనేది సంఘానికి పునాది. కొత్త నిబంధనకు వచ్చేసరికి దశమ భాగం కంటే ఎక్కువే ఉంది.
అవి ఆప్షనల్. దశమ భాగం అనేది మినిమం, ఇది కంపల్సరీగా మ్యాండేటరీ అనమాట. అది పాత నిబంధనలైనా సరే, కొత్త నిబంధనలైనా సరే. కొత్త నిబంధనలు దశమ భాగాన్ని ఎక్కువ తీసుకున్నారు. అయితే ఇక్కడ దశమ భాగం అంటే అప్పు చేసి ఇవ్వక్కర్లా. అది అప్పు అంటే నువ్వు జలసాలుగా అప్పులు చేసుకొని వాటికి ఖర్చు పెట్టేసి ఇప్పుడు నాకు డబ్బులు లేవు అనకూడదు. పాత నిబంధనలో కూడా మనకి చూడండి, రెండు రొట్టెలే ఉన్నాయి, ఆ రెండు రొట్టెలే తిని మేము చనిపోతాం అన్నప్పుడు కూడా ఒక రొట్టె నాకు ఇవ్వని చెప్తాడు దేవుడు. గమనించాలి. ఇప్పుడు కొత్త నిబంధనలో మనకి యేసుక్రీస్తు వారి టెంపుల్ దగ్గర ఉన్నప్పుడు కూడా ఆమె ఉన్నదంతా వేసింది అని చెప్పాడు యేసుక్రీస్తు వారు. కొత్త నిబంధనలు వాళ్ళ ఆస్తులు పంచిపెట్టి మరి ఇచ్చారని ఉంది కొత్త నిబంధనలు. ఇవంతా ఆప్షనల్గా ఉంటాయి. కృతజ్ఞతలు కూడి కానుకలు ఇవన్నీ అంత ఆప్షనల్. కానీ దశమ భాగం అనేది మ్యాండేటరీ. ఆ విషయం గుర్తుపట్టాలి. దశమ భాగం అనేది మినిమం అనమాట. దశమ భాగం పైన కాదు నీ ఇష్టం. కొత్త నిబంధనలో కొత్త నిబంధన ఇంకా ఎక్కువగా తీసుకొచ్చింది ఇవ్వటం అనేది. అయితే దశమ భాగం ఇవ్వకపోతే నరకం అని లేదు, కానీ బైబిల్లో లోబితనం ఉండకూడదు, ఉంచుకొని కూడా లేకుండా ఉంచుకొని కూడా లేదు అని చెప్పడం అయితే అది లోబితనం ఉండకూడదు. లోబులు పరలోక రాజ్యం చేరని బైబిల్ స్పష్టంగా చెప్తా ఉంది. కొత్త నిబంధనలో అప్పు చేయువాడు అప్పు తీసుకున్న వాడికి దాసుడని ఉంది. ఈ యొక్క వచనం ప్రకారంగా స్క్రీన్ మీద చూస్తున్నారు. ఈ యొక్క వచనం ప్రకారం మనకు అర్థమయ్యేది ఏంటంటే, అప్పు చేయడం అనేది దేవుడి చిత్తం కాదు. ఉన్నంతలో సర్దుకోవడం, దేవుడి చిత్తంతో నడిపించబడటం అనేది బైబిల్ చిత్తం. కాబట్టి అప్పు చేసి మరి ఇమ్మని నేను చెప్పట్లేదు ఇక్కడ. ఇప్పుడుదా జరిగింది జరిగింది, ఇక నుండి జాగ్రత్తగా ఉండి వచ్చిన దాన్ని సర్దుకుంటూ దాన్ని బట్టి చేయండి. ప్రజెంట్ ఇచ్చే పరిస్థితుల్లో లేమంటారు, ఇవ్వకండి, పర్వాలేదు. కానీ ఇవ్వాలి అనేది మాత్రం రూల్ అనమాట. ఇక నుండి అయినా సరే ప్రార్థన చేయండి, మంచిగా జీవించండి, దేవుడు దశమ భాగం ఇచ్చే స్థితికి తీసుకొస్తాడు, దశమ భాగం ఇవ్వండి. ఇది విషయం. కాబట్టి బైబిల్ వాక్యానుసారంగా కూడా అప్పు చేసి మరి ఇప్పుడు ఏం ఇమ్మని చెప్పట్లా బైబిల్, అది కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి దశమ భాగం అవసరం లేదంటే ఖచ్చితంగా సంఘ పునాదులు తొలగించే ప్రయత్నం అనమాట ఇది. కృపావరాల విషయంలో కానీ దశమ భాగం విషయంలో కానీ తప్పుడు బోధలు చేస్తూ ఉంటారు. ఇది ముఖ్యమైన విషయం గుర్తుపట్టాలి. ఇంకా కొంతమంది బోధల వల్ల ఈ దశమ భాగం అనేది చాలామంది ఇవ్వట్లేదు. దశమ భాగం అనేది ఇంపార్టెంట్, ఇది మినిమం. దశమ భాగం తర్వాత ఇంకా ఎక్స్ట్రా అనేది అది నీ యొక్క ఆప్షనల్, అది అది విషయం. సరే, అయితే ఇక్కడ మీరు హిందూ గ్రంథాల్లో కూడా చూపించాలి. ఎందుకంటే ఈ యొక్క వీడియో హైందవులు కూడా చూస్తూ ఉన్నారు, ఆ యొక్క యాంకర్ కూడా హైందవుడై ఉంటాడు. అలాగే కృషిపాల్ హైందవ గ్రంథాలను నేను పరిశీలన చేస్తున్నా అన్నాడు కదా, పరిశీలన చేయి మరి. అయితే ఇక్కడ శివ మహాపురాణము విద్వేశ్వర సంహిత పదమూడో అధ్యాయంలో కనుక చూస్తే ఇక్కడ కూడా చూడండి, వ్యవసాయం చేస్తే వచ్చే లాభంలో పదవ వంతు పాపములను పోగొట్టుకోవడం కోసం దానం చేయాలి. మిగిలినది ధర్మకార్యాలకు అభివృద్ధి అభివృద్ధికి భోగ భోగములకు వినియోగించాలి. ఈ విధంగా చేయని వాడు రౌరవాది నరకములను పొందుతాడు.
దశమ భాగం ఇవ్వకపోతే నరకానికి పోతాడని క్లియర్‌గా ఉంది. పంతులకి ఇచ్చేదాన్ని దానం అంటారు. ఆహ్, ధర్మకార్యాలంటే పంతులకి ఇవ్వంగా మిగిలింది ఏదైతుందో అది ధర్మకార్యాలకు వాడుకోవాలి. ఇది కాన్సెప్ట్ అన్నమాట. దశమ భాగం ఇవ్వకపోతే నరకమని హిందూ గ్రంథాలు ఉంది. బైబిల్ అలా లేదు. కాకపోతే లోబులుగా ఉండొద్దు, ఉంచుకొని కూడా లేదని చెప్పి చెప్పకూడదు. దేవుడు కఠినాత్ముడు కాదు, అన్యాయస్తుడు కాదు. అలాగే ఆయన పరిశీలన చేసేవాడు మనస్సాక్షిని. కాబట్టి మనం దశమ భాగం విషయంలో ఇచ్చి తీరాలి. లేదు ఇచ్చే పరిస్థితులు ఇప్పుడు లేదంటే లేవనుకోండి. మీదేదో మీ భోగాలకి ఎక్కువ ఖర్చులు పెట్టి అప్పులు చేసుకొని ఇచ్చే పరిస్థితి లేకపోతే పర్వాలేదు. దేవుడు ఏమంత కఠినాత్ముడు కాదు. కాకపోతే దశమ భాగం విషయంలో ఖచ్చితంగా మనం పాటించి తీరాలి. దశమ భాగం అవసరం లేదనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మినిమం దశమ భాగం ఇవ్వాలి. దశమ భాగాన్ని ఎక్కువ ఇచ్చే ఇచ్చే పద్ధతి కొత్త నిబంధనలు ఉందండి. అలాగే పాత నిబంధనలు వ్యభిచారం చేస్తేనే వ- పాపం. అలా కాకుండా కొత్త నిబంధనలో మోహపు చూపే పాపం. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేయాలి. కొత్త నిబంధన ఇంకా కఠినంగా ఉంటుందన్నమాట. కాబట్టి పాత నిబంధన కంటే ఇంకా కఠినమైనటువంటి ఆజ్ఞలు కొత్త నిబంధనలు అవి పాటించాలి క్రైస్తవులు. కాబట్టి వివిధ అవగాహన లేకుండా, బైబిల్పై అవగాహన లేకుండా మాట్లాడే సందర్భాలు చూస్తున్నాం మన క్రైస్తవ సమాజంలో కానీ కొంతమంది. అలాగే అది గొప్పగా చే అనుకుంటూ ఈ దశమభాగం ఇవ్వని వాళ్ళు, లేకపోతే కృపావరాల విషయంలో లేని వాళ్ళు, వీళ్ళంతా కలిసి క్రైస్తవ సమాజాన్ని కూల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి బైబిల్పై అవగాహన పెంచుకోండి. మీరు చేసే కొన్ని కార్యక్రమాల వల్ల క్రైస్తవ్యానికి నష్టం తప్ప లాభం ఉండదు. పేదలైనటువంటి సేవకులు చాలామంది మీ బోధల వల్ల వాళ్ళ విశ్వాసులు దశమభాగం ఇవ్వకపోవటం వల్ల, లేకపోతే కృపావరాలు లేకపోవటం వల్ల, ఇవన్నీ ఏంటంటే సంఘ పునాదులు తీసివేసే పని, సంఘ పునాదులు కదిలించే పని అన్నమాట. కాబట్టి దుర్బోధ, అబద్ధ బోధకుల పద, అలాంటి వాళ్ళు ప్రోత్సహించబాకండి. ఏదో వాళ్ళ మాటలు తీయగా ఉన్నాయి కదా, ఏదో మంచిగా బోధిస్తున్నారు కదా, చాలా చక్కగా ఉంది కదా, వినసొంపుగా ఉంది కదా అని అనుకుంటారు. కానీ వాక్యానుసారంగా అది కాదు. ఆ విషయం గుర్తుపట్టండి. కానుకల సిస్టమ్ అన్ని గ్రంథాల్లో ఉంది. ముస్లింలు కానీ హిందూ గ్రంథాల్లో, బైబిల్లో అన్నిట్లో ఉంది. కానుకలన్నీ బ్రతకాలి, సంఘ సేవకుడు బతకాలి, అలాగే నడిపించాలి. అయితే ఈ విషయంలో ఆ బోధకుడికి నచ్చలేదనుకోండి, ఆ బోధకుడి దగ్గర సువార్త, ఆ బోధకుడి దగ్గరికి వెళ్ళకండి, ఆ చర్చికి వెళ్ళకండి, ఇంకొక చర్చికి వెళ్ళండి. ఆ బోధకుడు ఇవ్వకండి. ఆ బోధకుడు అలాగే చేస్తున్నాడు, ఇలా చేస్తుంటే అది ముందు అది గుర్తుపెట్టుకోండి. అంతే తప్ప మనుషులను చూసి క్రైస్తవ్యంలో కొనసాగలేరు. క్రీస్తుని చూసి మాత్రం క్రైస్తవ్యంలో కొనసాగలరు. మీ గ్రంథాన్ని బైబిల్ చూసి కొనసాగాలి తప్ప వ్యక్తులను చూసి క్రైస్తవ్యంలో కొనసాగలేరు. ఆ విషయం గుర్తుపట్టిన అన్ని అన్ని చెడ్డ వ్యక్తులు అన్ని అన్ని మతాల్లో ఉంటారు, అన్ని అన్ని అన్నిట్లో ఉంటారు. కాబట్టి వాళ్ళని పట్టుకొని వాళ్ళని బట్టి క్రీస్తుని, క్రైస్తవ్యాన్ని, బైబిల్ని అవమానించే ప్రయత్నం చేయకండి. దయచేసి బైబిల్పై అవగాహన పెంచుకోండి. అది విషయం మిత్రులు. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కమెంట్ చేసి మీకు అభిప్రాయాన్ని పంచుకోండి. Thank you. Praise the Lord.